ఏర్పేడు ఐసర్ విద్యాసంస్థలు నిర్వహిస్తున్న తూర్పు కనుమల సింపోజియం కార్యక్రమంలో ఎస్వి జులాజికల్ పార్క్ అటవీశాఖ ఆధ్వర్యంలో ప్రదర్శన ఏర్పాటు చేశారు. తూర్పు కనుమల్లోని ప్రత్యేక జీవజాలాన్ని ప్రదర్శించి విద్యార్థులు వాటిని పరీక్షిస్తూ వాటి గురించి తెలుసుకొని విస్తృత పరిశోధనలకు అవకాశం కలిగే విధంగా ఎగ్జిబిషన్ నిర్వహించారు. తూర్పు కనుమలకు గుర్తింపు పరిశోధనల కోసం Indian Institution of Science Technology Research విద్యా సంస్థలు చేపట్టిన సెమినార్ సందర్భంగా వివిధ సంస్థలు ప్రత్యేక ఎగ్జిబిషన్ స్టాల్స్ ఏర్పాటు చేశారు. తిరుపతి ఎస్వి జులాజికల్ పార్క్ అటవీశాఖ ఆధ్వర్యంలో వివిధ జంతుజాలాల నమూనాలను ప్రదర్శించారు. సైన్స్ విద్యార్థులు ఆయా జీవజాలాల గురించి క్షుణ్ణంగా తెలుసుకుని వాటిపై పరిశోధనలు చేసేందుకు అవగాహన కల్పించే విధంగా ప్రదర్శనశాల ఏర్పాటు చేశారు. రాష్ట్ర సెర్చికాలజిస్ట్ బబితా సైన్స్ విద్యార్థులకు జీవ వైద్యం గురించి వివరిస్తూ వివిధ జీవజాలాలపై అవగాహన కల్పించారు.
ఐసర్ తిరుపతి వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్న ఈస్టర్న్ ఘాట్ సింపోజియం 2025లో ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరపున ఒక స్టాల్ ఏర్పాటు చేయడమైంది. దాంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఈస్టర్న్ ఘాట్ స్పీషీస్ అంటే తూర్పు కనుమల్లో ఉన్న స్పీషీస్ ఏవైతే ప్రాముఖ్యమైన స్పీషీస్ ఉన్నాయో వాటి మేనేజ్మెంట్ స్ట్రాటజీస్, దాన్ని ఎలా మేనేజ్ చేస్తాము, what is the way forward to improve it అన్న విషయాలన్నీ ఈ ఎగ్జిబిషన్లో పెట్టడం అయింది. అలాగే ఈ సింపోజియంలో భాగంగా డిఫరెంట్ సైంటిస్ట్స్, ఈస్టర్న్ ఘాట్స్ మీద రీసెర్చ్ చేస్తున్న డిఫరెంట్ సైంటిస్ట్తో సంప్రదించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరపున ఇంకేది ఇంప్రూవ్మెంట్స్ ఉంటాయి, రీసెర్చ్ ఫైండింగ్స్ ఇవన్నీ పూలప్ చేసి మన మేనేజ్మెంట్ ఆఫ్ ఏపీ ఫారెస్ట్లో యూస్ చేయడం అవుతుంది. మేము మండే నుంచి ఆర్గనైజ్ చేసాం. నిన్నటి నుంచి డిఫరెంట్ స్కూల్స్ నుంచి ట్యాగ్ అయిన different students, researchers, different research institutes of Tirupati నుంచి అందరూ వచ్చి దీన్ని యూస్ చేయడం అయింది. దీని ఫీడ్బ్యాక్ ఇన్పుట్స్ కూడా మాకు ఫోన్ మీద వస్తున్నాయి. సో ఈ ఎగ్జిబిషన్ వల్ల మనము ఈ పార్ట్ ఆఫ్ మనం పెట్టిన ఎగ్జిబిట్స్ మీద వర్క్ చేసే రీసెర్చర్స్ని కూడా కాంటాక్ట్ చేయడం అవుతుంది, వాళ్ళు మనల్ని కాంటాక్ట్ చేయడం. ఇది ఈ స్టాల్ వల్ల ఇంట్రాక్షన్ కూడా ఇంప్రూవ్ అయ్యి ఫర్దర్ రీసెర్చ్ స్ట్రాటజీస్ కూడా ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంది. స్పెసిమెన్స్ కాబట్టి ఇవి విద్యార్థులకు చాలా హెల్ప్ అవుతాయి. మానిటర్ లిజర్డ్ ఎలా ఉంటుంది, మనం మానిటర్ లిజర్డ్ గురించి వినడమే కానీ అంత స్పష్టంగా దాని దగ్గర నుంచి చూడలేం కాబట్టి స్టూడెంట్స్, రీసెర్చర్స్ వీళ్ళు వచ్చి దగ్గర నుంచి ఫీల్ చూస్తారనమాట. దాని డిఫరెంట్ ఆర్గన్స్ ఎలా ఉంటాయి, దాని క్యారెక్టరిస్టిక్ ఫీచర్స్ ఎలా ఉంటాయి అని చూసి తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది.